Hello friends, welcome back to our channel. Jobs కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయారా? పెళ్ళైన మహిళలు ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారా? అయితే మీలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. వెంటనే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జస్ట్ మీరు ఖాళీ ఉన్న టైంలో చేసుకునే వర్క్. ఇక వివరాలకు వెళితే ఈ వీడియోలో మేము చెప్పబోయే వర్క్ అంతా కూడా work from home option. So ఇది పెళ్ళైన మహిళలు, చదువుకుంటున్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ముఖ్యంగా పెళ్ళైన మహిళలకు చాలా అవసరం కూడా. ఈ కాలంలో ఈ జాబ్ వాళ్ళకి చాలా అనుగుణంగా ఉంటుంది. అంతేకాకుండా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ ఆప్షన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి మీకు క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ సింపుల్ ప్రాసెస్తో అయిపోతుంది. కంపెనీతో డైరెక్ట్గా మాట్లాడితే చాలు. ఇక ఆ బిజినెస్ ఐడియాస్లోకి వెళితే మనం చెప్పబోయే బిజినెస్ ఐడియా వచ్చేసి మ్యాచ్ బాక్స్ ప్యాకింగ్. అదేనండి, అగ్గిపెట్టెల ప్యాకింగ్. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ మ్యాచెస్ వాటిని ప్యాక్ చేయాల్సిన బాక్సెస్ అన్నీ కూడా కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. వాటన్నింటినీ కౌంట్ ప్రకారం మనం ఆ బాక్స్లో మ్యాచెస్ని పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ సింపుల్ వర్క్ చేసి మీరు నెలకు ఇరవై వేల వరకు సంపాదించవచ్చు. జస్ట్ ఖాళీగా ఉన్న టైంలోనే ఒక మూడు నాలుగు గంటలు కష్టపడితే సరిపోతుంది. ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మీరు దీన్ని ఒక బిజినెస్ టైప్లో రన్ చేశారు అనుకోండి, తక్కువ టైంలో ఎక్కువ లాభాన్ని అయితే పొందొచ్చు. సో లేట్ చేయకుండా ఈ వీడియో అనేది చూసిన వెంటనే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి అయితే అన్ని ప్రాసెస్లు మొదలు పెట్టేయండి. ఇక ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ వీడియో కింద ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో కంపెనీ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చదవండి, కంపెనీ గైడ్ లైన్స్ చదవండి. లాస్ట్లో H R mail I D, contact number ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే చాలు. ఇంతే మీరు చేయాల్సిన పని. ఇంత సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.